ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన ఆరాధన దినమందు చిన్న ప్రార్థనతోటి మనము వాక్యాన్ని ధ్యానించుకుందాం. స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి, మహాపరిశుద్ధుడా, నీ బంగారు పాదాలకు వందనాలు, సర్వోన్నతుడా, నీకు వందనాలు తెలియజేస్తున్నాను. అయా, ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన ఆరాధన దినమందు ప్రభు, నీ మాటలను అయా మేము వినబోచుండగా తండ్రి, అయా నీ చిత్తము, నీ ప్రణాళికను జరిగించి నెరవేర్చమని, అయా నీ మాటలు ప్రభు ఎంతమంది బిడ్డలైతే వినబోతా ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరే దీవించి ఈ మాటలు వారి హృదయాంతరంగంలో స్థిరపరచమని, మీరే సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఒక చక్కని మాటతో దేవుడు మనల్ని బలపరచబోతా ఉన్నాడు. అదేమిటంటే, మనం మాట మనం చూసినట్టయితే కీర్తనల పుస్తకము 37వ అధ్యాయము 5వ వచనము, 6వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ రాయబడి ఉంటుందండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు అంటున్నాడు, నీ మార్గమును దేవునికి అప్పగించాలి, నీ మార్గమును దేవునికి అప్పగించాలి. ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యాలు నెరవేర్చును. మొదట మనం చేయవలసింది ఏంటంటే, మన మార్గాన్ని దేవునికి అప్పగించాలి. మనం ఏం చేయాలి? ఇంకా ఆయన నమ్ముకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడు ఎలాగ ఎప్పుడైతే మనం ఆయన మన మార్గాన్ని దేవునికి ఇస్తామో, మన ప్రయాసమును దేవుడి పైన మోపుతున్నామో, ఆయన అంటున్నాడు కదా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన అంటూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే మన భారాన్ని దేవుని పైన మోపుతామో, ఆయనని మనం విశ్వాసం ఉంచుతామో, దేవుని మనము నమ్ముతామో, అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మన కార్యాలను ఆయన నెరవేరుస్తాడు అని బైబిల్ లేఖనాల్లో స్పష్టంగా రాయబడి ఉంది. అలాగే ఆయన వెలుగును వలె నీ నీతిని ఉంచుతాడంట. ఆయన దేవుని యొక్క వెలుగు వలె నీ నీతి ఉంటుందంట. మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును ఆయన వెల్లడిపరుస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వెలుగు వలె నీ నీతిని ఉంచుతాడు, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును ఉంచుతాడు. ఇది ఎప్పుడో తెలుసా? నువ్వు ఆయన నమ్మినప్పుడు, నువ్వు ఆయన్ను నమ్మినప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ మార్గం అంతటిని కూడా నువ్వు దేవునికి అప్పగించినప్పుడు, ఆయన పైన నీ భారాన్ని మోపినప్పుడు. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజుల్లో ఎంతమంది ప్రయాసమును దేవుని పైన మోపుచున్నారు?
ఆయన అంటున్నాడు, మీ ప్రయాసం అంతటి నా పైన మోపండి, మీ భారం అంతటిని నా పైన మోపండి అని మత్తయి సువార్త, మరి మత్తయి సువార్తలో మాట రాయబడి ఉంటుందండి. 11:28లో కావచ్చు, 28:11లో కావచ్చు, ఈ మాట రాయబడి ఉంటుంది. చూడండి, ఆ మాట ప్రకారం ఎంతమంది ప్రయాసమును దేవుని పైన మోపుచున్నారు, ఎంతమంది మన భారాన్ని దేవుడి పైన పెడుతున్నారంటే చాలా తక్కువనే మనం చెప్పొచ్చండి. ఎందుకంటే ప్రయాసము అంటే భారము కలిగినప్పుడు ఈ లోకాన్ని చూస్తున్నారు, ఈ లోకాన్ని వెంబడిస్తున్నారు, కానీ దేవుని పైన మోపాలనేది ఎవరికి కూడా ఈ ఆలోచన చాలా మందిలో మరి ఈ ఆలోచన అనేది రావట్లేదు. దేవుడు అంటున్నాడు, మీరు నన్ను నమ్ముకోండి, మీ మార్గాన్ని నాకు అప్పగించండి, మీ మార్గాన్ని నా చేతిలో పెట్టండి, నన్ను నమ్మండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను మీ కార్యాలన్నీ కూడా నేను నెరవేరుస్తానంటాడు. అయితే దేవుని నమ్మట్లో విఫలమైపోతా ఉన్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచడంలో విఫలమైపోతా ఉన్నారు, దేవుని ఆరాధించుటలో మరి విఫలమవుతూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుతావో, ఎప్పుడైతే దేవుని యందు నమ్మకం ఉంచుతావో, ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా, ఆరాధించే బిడ్డగా నువ్వు ఉంటావో, అప్పుడే నువ్వు దేవుణ్ణి నమ్ముతావు, అప్పుడే నువ్వు దేవుణ్ణి విశ్వసిస్తావు. అప్పుడు ఆయన నీ యొక్క జీవితాలలో ఆయన మార్గం, నీ యొక్క మార్గాలను తెరుస్తూ నీ జీవితంలో ఆయన కార్యాలు చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. చూడండి, మన మార్గాలన్నీ మూసుకుపోయినటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు, ప్రభువా, నా మార్గాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి, అయ్యా మీరే కార్యం చేయండి అని మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఆ మూయబడినటువంటి ఆ మార్గాన్ని ఆయన తెరుస్తాడు. నీ మార్గాన్ని అంతటిని కూడా సరళము చేసి, ఎత్తైన పల్లములు ఏదున్నా, ఇనుప గడియలు ఏమున్నా కూడా వాటిని అన్నిటిని విరగగొట్టి నువ్వు చేరవలసినటువంటి గమ్యస్థానానికి చేర్చే మరి మన దేవుడు ఆయన శక్తిమంతుడు, సమర్థుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆలోచించండి, ఎంతమంది వారి యొక్క మార్గాలను మరి దేవునికి అప్పగిస్తున్నారు? ప్రభువా, ఇగో నేను ఉద్యోగం చేస్తున్నాను, ఈ ఉద్యోగ విషయంలో నాకు తోడుగా ఉండు, ఉద్యోగానికి వెళ్తూ వస్తున్న మార్గంలో తోడుగా ఉండని ఎంతమంది ప్రార్థన చేసుకోగలుగుతారు? ప్రభా, నేను ఒక పని మీద నేను పనిని చేయాలనుకుంటున్నాను, ఈ పనిలో నా తండ్రి ప్రభు నీ చిత్తమైతే ఈ పనిలో ఉన్నటువంటి ప్రయాసం అంతటిని తీసివేసి నాకు ప్రతిఫలమును దయచేయండి అని ఎంతమంది ప్రార్థించగలుగుతున్నారు? ఎంతమంది మీ జీవితాల్లో మొదటి ప్రాధాన్యత మీరు దేవుడికి ఇస్తున్నారు? హల్లెలూయా. ఎంతమంది మొదటి ప్రాధాన్యత దేవునికి ఇస్తున్నారు? కుటుంబాలలో, ఆత్మీయ జీవితాలలో మనం చూసినట్టయితే చాలా తక్కువ అని మనం చెప్పుకోవచ్చండి. ఎప్పుడైతే మొదటి ప్రాధాన్యతను దేవుడికి అప్పగిస్తారో, ఎప్పుడైతే మొదటి ప్రాధాన్యతను దేవుడికి ఇస్తారో, మీ కుటుంబంలో కావచ్చు, మీ ఆత్మీయ జీవితంలో కావచ్చు, మొదటి ప్రాధాన్యత దేవునికి మీరు ఇవ్వండి, ఇచ్చి చూడండి, దేవుడు చేసే కార్యాలు మీ కుటుంబంలో మీరు చూస్తారు, మీ కళ్ళారా మీరు చూస్తారండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనము దేవునికి లోబడే వ్యక్తులముగా మనం ఉంటేనే మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. మనము దేవునికి లోబడే వ్యక్తులుగా మనం ఉంటేనే మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. మనము గనక దేవునికి లోబడకపోతే, ఆయన అంటున్నాడు కదా, నీ మార్గాన్ని నాకు అప్పగించండి, మీ మార్గాన్ని నాకు అప్పగించండి, మీ భారాన్ని నా పైన మోపండి, మీ మార్గాన్ని నాకు అప్పగించండి, నా యందు నమ్మకం ఉంచండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను మీ కార్యాలను జరిగిస్తాను అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. అలాగే దేవుడు చెప్పినప్పుడు మనము లోబడి, ఈ మాటలు వింటున్నటువంటి మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు ఏదైతే చెప్తున్నాడో మీరు నన్ను నమ్మండి, మీ మార్గాన్ని నాకు అప్పగించండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను మీ కుటుంబాలలో, మీ ఆత్మీయ జీవితాలలో, మీ వ్యక్తిగత జీవితాలలో నేను కార్యాలు చేస్తాను అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నప్పుడు మనము ఆ మాటను నమ్మి ఆ మాట యందు విశ్వాసం ఉంచి మనము దేవునికి లోబడితే, ఆ మాటకు మనం లోబడి జీవించినట్లయితే, మన మార్గాలను దేవునికి అప్పగించేసి మనం ఆయన యందు విశ్వాసం చూపించినట్లయితే దేవుడు చెప్పినట్టుగా మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి లోబడినొల్లని ప్రజల సంగతి ఏంటయ్యా అంటే మనం చూసినట్లయితే నిర్గమకాండము 33వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుందండి. మీరు లోబడినొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించెదనేమో అని మోషేతో చెప్తున్నాడు. చూడండి, మీరు లోబడినొల్లని ప్రజలు గనుక నేను మీతో రాను. హల్లెలూయా. మొదటి మాటకి ఈ మాటకి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. మొదటి మాటలో ఆయన అంటున్నాడు, నీ మార్గాన్ని నాకు అప్పగించు, నా యందు విశ్వాసం ఉంచు, నేను నీ జీవితంలో కార్యాలు చేస్తానంటాడు. మరి ఇక్కడ మనం చదువుకున్న మాటలో మీరు మరి లోబడనొల్లని ప్రజలు, మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో రాను అని స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. అంటే నువ్వు ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతావో ఆయన నీతో ఉంటాడు, నీ పరిస్థితులలో ఉంటాడు, నీ మార్గంలో ఉంటాడు, నీ ప్రతి ప్రయాణంలో ఆయన నీతో ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు లోబడనటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే ఆయన నీతో ఎక్కడికి రాడు. నీ ప్రయాణంలో ఆయన నీకు తోడుగా ఉండడు, నీ శ్రమలలో ఆయన తోడుగా ఉండడు, నీ మార్గంలో ఆయన నీకు తోడుగా ఉండడు. ఎందుకంటే నువ్వు లోబడట్లేదు కనుక. హల్లెలూయా. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలను మోషే మరి వెళ్ళి ఆ యొక్క ఐగుప్తు నుంచి, ఐగుప్తు దేశం నుంచి, ఆ బానిసత్వం నుంచి విడిపించుకొని దేవుడు చెప్పినట్టు రీతిగా మరి వాళ్ళని తీసుకొని వస్తుంటే వారు మార్గంలో దేవునికి లోబడనొల్లనటువంటి, దేవునికి లోబడనటువంటి పరిస్థితులను, అటువంటి స్థితులను వారు కలిగి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మహిమను చూశారు. ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపించబడ్డాము, ఇంకా రాజు చేతుల నుంచి విడిపించబడ్డాము, ఆ ఫరో చేతుల నుంచి విడిపించబడ్డాము, మనకి ఇంకా స్వతంత్రం వచ్చింది, మనము జీవించగలుగుతాము, దేవుడు మనల్ని విడిపించాడు, మనకు దేవుడు ఒక నూతనమైన మార్గాన్ని మన జీవితంలో తెరిచాడు, ఈ మార్గంలో ఆయన యందు నమ్మకం కలిగి జీవిద్దాము అనే ఆలోచన లేకుండా విచిత్రమైనటువంటి కోరికలతో మరి భోజనం మీద ధ్యాసతో అతి భోజన ప్రియులుగా వారు ఉంటూ, నీళ్లు లేవని, మాకు ఆహారం లేదని, మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావని రకరకాలుగా దేవుని అవమానపరుస్తూ, మోషేను దూషిస్తూ, దేవుని దూషిస్తూ, వాళ్ళు దేవునికి లోబడనొల్లనటువంటి స్థితిలో వారు ఉండిపోయారు. అందుకే దేవుడు అంటున్నాడు, వీరు లోబడనొల్లని ప్రజలు గనక నేను వీరితో రాను, ఒకవేళ వీరితో వస్తే వీళ్ళని ఎక్కడి నుంచి చంపేస్తానేమో అని మోషేతో చెప్తున్న మాట. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన క్షమించే దేవుడు. అయితే నువ్వు ఆయనకు లోబడగలిగితే, నీ మనసును ఆయనకి ఇవ్వగలిగితే, నీ మార్గాన్ని ఆయనకు అప్పగించగలిగితే, నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే, దేవుడు నీ పట్ల కార్యాలు చేయుటకు ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. హల్లెలూయా. చూడండి, బైబిల్లో మనం చూసినట్టయితే అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడింది అని రాయబడి ఉంటుంది. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుణ్ణి నమ్మకపోతే, అబ్రహాము దేవుణ్ణి నమ్మకపోతే అది ఆయనకు నీతిగా ఎంచబడేది కాదు. అబ్రహాము దేవుణ్ణి నమ్మకపోతే ఆయనకు ఆశీర్వాదము కలిగేది కాదు. అబ్రహాము దేవుణ్ణి నమ్మి ఆయనను వెంబడించకపోతే, ఆయనకు లోబడకపోతే అబ్రహాము తండ్రిగా మారేవాడు కాదు. హల్లెలూయా. అబ్రహాముకు ఉన్నటువంటి ఆశీర్వాదము అమోఘమైనటువంటిది. దేవుడు అబ్రహామును దీవించిన విధానము అద్భుతమైనటువంటిదండి. ఎందుకంటే దేవుడు అబ్రహామును పిలిచాడు, అబ్రహామా, నేను చూపించిన ప్రాంతానికి వెళ్ళు అన్నాడు, అంతే. అది ఏ ప్రాంతమో తెలియదు. దేవుని మాటకు విశ్వాసం ఉంచాడు. వెంటనే లేచాడు, తన కుటుంబాన్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే ఆయన వెళ్ళిపోయాడు. హల్లెలూయా. మరి ఈనాడు ఈ వాక్యం వింటున్న నీవు, ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయం ఎలాగుంటుంది? దేవునికి మాటకు లోబడే మనస్తత్వం నువ్వు కలిగి ఉన్నావా? నీ మార్గాన్ని దేవునికి ఇవ్వగలుగుతావా? నీ ఆలోచన అన్ని పక్కన పెట్టేసి, నీ సొంత ఆలోచన అన్ని పక్కన పెట్టేసి దేవుని ఆలోచన విధానంతో నువ్వు నడగలుగుతావా? దేవుడు చూపించిన మార్గంలో నువ్వు వెళ్ళగలుగుతావా? హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి. లోకము శాశ్వతమైనది కాదండి. ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోక ప్రయాణము కూడా శాశ్వతమైనది కాదు. మనము దేవుణ్ణి వెంబడిస్తే, మనము దేవుణ్ణి వెంబడిస్తే దేవుని కృపలో, మనము దేవుని వెంబడిస్తే దేవుని కృపలో ఆయన మనల్ని స్థిరపరుస్తాడు. ఆయన కృపలో మనం స్థిరపరచబడ్డప్పుడు సమస్త కార్యాలు మన జీవితాలలో జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇంకో మాట అంటాడండి, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాతో అంటుకట్టబడి ఉంటాడో, ఎవడు నాలో ఉంటాడో వాడు ఫలిస్తాడు. అదే దేవుని నుంచి వేరే ఉండి వారు ఏమీ చేయలేరు.
హల్లెలూయా. మనం ఎప్పుడైతే ద్రాక్షవల్లితో మనం ద్రాక్ష తీగతో అంటుకట్టబడ్డ వారంగా మనం ఉంటామో అప్పుడు మనం ఫలిస్తామండి. అప్పుడు మనం ఫలిస్తాం. ఏక ద్రాక్ష ఆ యొక్క మరి తోటతో నాకేం సంబంధం, ద్రాక్ష మొక్కతో నాకేం సంబంధం, నేను తీగను కదా, నేను సపరేట్గా వెళ్ళిపోతా అని మరి ఆ యొక్క అంటు నుంచి విడిపోయి నువ్వు సపరేట్గా వెళ్ళిపోతే ఏమైపోతావు అంట? నువ్వు ఎండిపోతావు. దేవుడు అంటున్నాడు అదే, నువ్వు నాతో ఉంటే నువ్వు జీవిస్తావు, నువ్వు నాలో నుండి వేరైపోతే దేవుడు నీకేం చేయడు. హల్లెలూయా. నువ్వు లోబడితే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. నువ్వు లోబడితే నీ జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడు. ఒకవేళ నువ్వు లోబడకపోతే, నువ్వు లోబడనొల్లని వ్యక్తివి కనుక, నువ్వు దేవుని మాటకు విధేయత చూపని వ్యక్తివి కనుక దేవుడు నీతో పాటు రాడు, ఆయన నీతో పాటు రాడు, నీ జీవితంలో కార్యాలు జరగవు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవదేవునికి మహిమలు కలుగునుగాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటకు లోబడే వారముగా, మన మార్గాలను దేవునికి అప్పగించుకునే వారముగా మనమందరం ఉండాలని మరి ఈ దినము దేవుడు ఈ మాటల ద్వారా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. శ్రమ ఏదైనా, శోధన ఏదైనా, ఇరుకు ఏదైనా, ఇబ్బంది ఏదైనా, వాటన్నిటిని కూడా మనం దూరం పెట్టేసి శ్రమలలో పోరాడే వారముగా మన మార్గములు, మన ప్రయాణాలు, మన ఆలోచనలన్నీ కూడా దేవునికి అప్పగించుకొని దేవుని యందు విశ్వాసము కలిగి జీవించే వారముగా మనమందరం కూడా ఉందుము గాక. ఆమేన్. దేవుడి మాటలను మీ హృదయాంతరంగంలో స్థిరపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యవంతుడా, నీకు వందనాలు ప్రభువా. కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఈ దినము ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి. వారి కుటుంబాలలో దీవెన కలగచేసి బిడ్డలు దీవించమని, విన్న మాటలు నాయన మరి ప్రతి బిడ్డ హృదయాంతరంగంలో స్థిరపరచమని అడుగుచున్నాను అయ్యా. నీ మాటకు లోబడి అయా ప్రతి బిడ్డ కూడా వారి మార్గాలను నీకు అప్పగించుకొని, నీ మాటకు లోబడి నీ యందు విశ్వాసం ఉంచి మరి నాయన స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరు ఉండలాగున మీరే సహాయం చేయండి. మీ మాటలు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. God bless you all.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.